ఓ బిడ్డ రూపవ్వా, అత్తలే తల్లులనుకో, మామలే తండ్రులనుకో, నీ బావలుంటే అన్నలనుకో, మరుదులుంటే కొడుకులనుకో, బావ మరుదుల దగ్గర బిడ్డ నాకు బదునాము దేకు.
బాబు.
ఓ బిడ్డ రూపవ్వా, పంచపాండవులు గొప్పోళ్ళు, వాళ్ళ పేరు ఉద్ధరించు, కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరుగా పాడు బిడ్డ. అత్తగారి ఇంటికాడ బిడ్డ,
రామ రాఘవ రామ
అత్తగారి ఇంటికాడ బిడ్డ
రామ రాఘవ రామ
పేరు కింద పెట్టబోకు బిడ్డ.
రామ రాఘవ రామ
ఓ బిడ్డ రూపవ్వా, అవ్వలేని పిల్లవు బిడ్డ, అల్లారి ముద్దుగా దాదుకొని ఎల్ల ఒకరింటికి ఎల్లగొడతల్లా, కన్నోళ్ళ పేరు కాపాడు, కొన్నోళ్ళ పేరు కాపాడు.
బాబు.
ఓ బిడ్డ రూపవ్వా, ఎనువు వేయినాక బిడ్డ అక్కడ లగ్గమైతుంది, నా ఎల్లైతుంది. పంచపాండవుల ఇంటికాడ నువ్వు కోడలు అయి ఉంటావు బిడ్డ. ఇక నన్ను నువ్వు మర్చిపోతావారా?
రామ రాఘవ రామ
నేను కొడుకులు లేని వాణ్ణి బిడ్డ,
రామ రాఘవ రామ.
నేను కొడుకులు లేని వాణ్ణి బిడ్డో.
బాబు.
పంచపాండవులు బిడ్డ నిన్ను బిడ్డోల చూసుకుంటారు. అత్తగారి ఇంటికాడ ఆడి పిల్లల అత్తమామలైనా యారన్లైనా బావలు మరుదులైనా అందరూ మంచిగా ఆడివిల్లను చూసుకున్నట్టు అయ్యేదుంటే అవ్వగారిల్లే మరిసిపోతది ఆడివిల్ల.